త్వరలోనే పాతకాలం తెలుగు హీరోయిన్ సావిత్రి చరిత్రను ప్రపంచానికి చెప్పడానికి మహానటి అనే సినిమాతో వస్తున్నాడు ఎవడ సుబ్రహ్మణ్యం ఫేమ్ డైరెక్టర్ నాగశ్విన్. ఈ సినిమాలో మలయాళ కుట్టి కీర్తి సురేష్ టైటిల్ పాత్ర పోషిస్తుంటే సమంత కూడా ఒక పాత్రలో నటిస్తుంది. అయితే ఇప్పుడు సావిత్రికి ప్రధాన కాంపిటీటర్ అప్పట్లో సావిత్రి తర్వాత నెంబర్ టూ పొజిషన్లో రాణించిన హీరోయిన్ జమున పాత్రను anushka పోషిస్తుంది అంటున్నారు. అసలు ఈ మొత్తం కాస్టింగ్ చూస్తుంటే సావిత్రి అండ్ జమున ఫీల్ అవుతారేమో అనిపిస్తుంది. నిజానికి సావిత్రి పాత్రకు తెలుగు అమ్మాయిని ఎవరైనా ఎంపిక చేసుంటే బాగుండేది. కానీ మనలో మాత్రం కీర్తి సురేష్ను పెట్టుకొచ్చారు. అయితే కెరియర్ తొలినాళ్లలో సావిత్రి చాలా సన్నగా ఉండేది, చివర్లో బొద్దుగా తయారైంది. మరి కీర్తి సురేష్ ఆ తేడాలన్నీ ఎలా చూపిస్తుందన్నదే ప్రశ్న. ఇకపోతే anushkaని ఇప్పుడు చూస్తే చాలా బొద్దుగా ఉంది, కానీ జమున వయసులో ఉన్నప్పుడు అంత లావుగా లేదు. మరి జమున క్యారెక్టర్ anushka వేసేస్తే సెట్ అవుతుందా? సన్నబడితే కానీ సింక్ అవ్వదు. అటు కీర్తి సురేష్ ఇటు anushka కూడా కాస్తంత సన్నబడితే ఈ రోల్కు న్యాయం చేసిన వారు అవుతారు. లేదంటే ఈ మహానటి మనుల అభిమానులు తప్పకుండా ఫీల్ అవుతారు. కాకపోతే anushka కనుక జమున పాత్ర చేస్తే ఒక కన్నడ అమ్మాయి పాత్రను మరో కన్నడ అమ్మాయి వేసినందుకు వాళ్ళు బాగానే హ్యాపీగా ఫీల్ అయ్యే ఛాన్స్ ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmy stars బోలెడంత న్యూస్ బోల్డ్గా.